Hi hello welcome to MyLovelyLifestyle. మేమైతే swarnagiri టెంపుల్కి అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇది మా కజిన్ ఇంటి దగ్గర నుంచి నైంటీ ఎయిట్ కేఎం ఉందండి. మేమైతే క్యాబ్లోనే వచ్చాము. మేము వచ్చేసి మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి నైన్ థర్టీ అలా అయింది. కానీ మార్నింగ్ మార్నింగే ఎండ చాలా గట్టిగా ఉందండి. మనకి స్టార్టింగ్లోనే శ్రీవారి పాదాలు ఉంటాయి. శ్రీవారి పాదాలు దర్శించుకుని మనం ఇక్కడి నుంచి టెంపుల్కి స్టార్ట్ అయితే ఇక్కడి నుంచి వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఉంటాయండి. ఈ వన్ నాట్ ఎయిట్ ఎక్కి మనం పైకి వెళ్తే మనకి టెంపుల్ స్టార్ట్ అవుతుంది. కానీ టెంపుల్ అయితే చూడటానికి చాలా బాగుందండి. నేను కూడా ఇన్స్టా రీల్స్లో అది చూసి టెంపుల్ చూడాలి అనుకున్నాను. సో మేమందరం కూడా ప్లాన్ చేసుకుని వచ్చేసాం. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. కాకపోతే ఆ రోజు ఎండ ఫార్టీ వన్ డిగ్రీస్ ఉందండి. దానివల్ల ఏంటో మాకైతే నిజంగా అంటే ఇదంతా కూడా ఓకే, కొంచెం టెంపుల్కి ఎంటర్ అవ్వగానే అప్పటికే కార్పెట్స్ వేసారండి. కార్పెట్స్ అన్నీ ఉన్నాయి. కార్పెట్స్ లేని ప్లేసుల్లో అయితే మాత్రం మేము పరిగెట్టుకుంటూ వెళ్ళామండి. నిజంగా చాలా అంటే చాలా ఎండగా ఉంది. మొబైల్స్ కూడా అలౌడ్ లేవు. సో మేము ఏం చేసామంటే స్టార్టింగ్ దర్శనానికి అయితే వెళ్ళిపోయి మొబైల్స్ అయితే అక్కడ సబ్మిట్ చేసేసాం. దర్శనం చేసుకుని వచ్చాక అప్పుడు మొబైల్స్ తీసుకుని మళ్ళీ నేను అంతా వీడియో తీసాను. మేమైతే టూ హండ్రెడ్ రూపీస్ అర్చన టికెట్ తీసుకున్నాము. ఆ రోజు శనివారం అవడం వల్ల అర్చన అది చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ ఇంకా గుడి ఇంకా డెవలప్ చేస్తున్నారండి. ఇంకా ఒక పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది. కొన్ని చోట్ల విగ్రహాలు పెట్టాల్సిన చోట పెడుతూ ఉన్నారు. ఇది ఇంకా రీసెంట్గానే ఓపెన్ అయింది కాబట్టి ఇంకా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. మాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి. వెంకట వెంకటేశ్వర స్వామి అయితే ఎంత బాగున్నారంటే సేమ్ తిరుపతిలాగే, అంటే చాలా పెద్ద విగ్రహం, విగ్రహం నిండా నగలు. స్వామివారిని అలా చూస్తుంటే చాలా బాగా అనిపించిందండి. నాకైతే బాగా నచ్చింది. దర్శనం చాలా సేపు చేసుకున్నాం. టూ హండ్రెడ్ టికెట్ వల్ల మమ్మల్ని ఎక్కువసేపు కూడా చూడనిచ్చారు. సో దర్శనం చేసుకుని ఇవన్నీ చూసి బయటకు వచ్చి అప్పుడు మొబైల్ తీసుకున్నాను అనమాట. మొబైల్ తీసుకుని అప్పుడు నేను ఈ చుట్టూ అంతా వీడియో తీశాను. ఇన్సైడ్ అయితే మనకి అలౌడ్ లేదు, ఓన్లీ బయట మాత్రమే తీసానండి. అంటే వాష్రూమ్స్కి వెళ్ళే వేలో కానీ కొన్ని కొన్ని చోట్ల కార్పెట్స్ లేవు. ఆ టైంలో అయితే మేము చాలా ఇబ్బంది పడ్డాం. పరిగెట్టుకుంటూ వెళ్ళి పరిగెట్టుకుంటూ వచ్చామండి. అంటే నడుస్తుంటే కాళ్ళు కాలిపోతున్నాయి అన్నమాట. అసలు అంత దారుణంగా ఉంది. ఇక్కడ పెద్ద జయగంట అని చెప్పి పెట్టారండి. ఈ పక్కనే ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఈ పక్కన గంట పెట్టారనమాట. ఇంకా అన్ని డెవలప్ చేస్తున్నారండి. కానీ టెంపుల్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది నైట్ వ్యూ ఇంకా బాగుంటుందంట. కానీ మేము చాలా దూరం నుంచి రావడం వల్ల నైట్ వ్యూ కవర్ చేసుకోలేకపోయాం. ఓన్లీ డే వ్యూ చూసి వెళ్ళిపోయాం అనమాట. మేము ఇంకా చాలా దూరం వెళ్ళాలి కదా అని స్టార్ట్ అయిపోయాం. ఇక్కడైతే విష్ణుమూర్తి పాల సముద్రంలో పడుకున్నట్టు చక్కగా కొలంలో పెట్టారండి. చూడటానికే చాలా బాగుంది.
మధ్యలో కొలంలో విష్ణుమూర్తిని పెట్టి అక్కడక్కడ అందరి దేవుళ్ళని ప్రతిష్ఠించారు. అండ్ నెక్స్ట్ ఇలా టూ స్టేర్స్ బిల్డింగ్ లాగా ఉందండి ఇది. ఆ మండపంలోంచి పైకి వెళ్ళడానికి వేరే వే ఉంది, కిందకి వెళ్ళడానికి వేరే ఉంది. చుట్టూ తిరుగుతూ అందరూ చక్కగా ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఆ గుడి దగ్గర కూర్చుని ప్రశాంతంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. నిజంగా మాకైతే చాలా నచ్చింది. మేము చాలాసేపు ఇక్కడ కూర్చున్నాము. కానీ మీరు ఎవరైనా సమ్మర్ హాలిడేస్లో ఇలా హైదరాబాద్ ఈ టెంపుల్స్ అన్నీ ఓపెన్ అయ్యాయి కదా చూడాలి అని ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈవినింగ్స్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే చాలా ఎండగా ఉంది. అంటే ఇప్పుడు పాత టెంపుల్ అనుకోండి, చెట్టు నీడ అవన్నీ ఉంటాయి. ఇవి కొత్తగా కట్టిన టెంపుల్ కదా, ఇంకా అంత పెద్ద పెద్ద చెట్లు కూడా ఏం లేవు, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. సో చాలా ఎండగా ఉంది, పిల్లలతో వస్తే చాలా ఇబ్బంది పడిపోతారు. మీరైతే ఈవినింగ్స్ ప్లాన్ చేసుకోండి, లేదంటే ఈ సమ్మర్ హాలిడేస్లో అసలు ప్లాన్ చేసుకోకండి. అంత ఎండగా ఉంది హైదరాబాద్ అయితే మాత్రం. గుడి కట్టడం గురించి మాట్లాడితే చాలా బాగుందండి. అంతా రాయి కట్టడంతో ఆ డిజైన్స్ కానీ ఆ చెక్కిన విధానం కానీ అదంతా చూడటానికి చాలా బాగుంది. వన్స్ నిజంగానే ఈ గుడిని అయితే విజిట్ చేయాలి, ఎందుకంటే మనం చాలా టెంపుల్స్కి వెళ్ళుంటాము, కానీ ఇది చాలా బాగుందండి. ఒకసారి అయితే మీరు అందరూ తప్పకుండా ప్లాన్ చేసుకోండి. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుందంట. మీరు ఏమైనా నియర్ బై ఉంటే మీకు పర్వాలేదు, ట్రావెల్ ఇంటికి వెళ్ళడం కొంచెం దగ్గర అనుకుంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మేమైతే దూరం నుంచి వచ్చాం కాబట్టి మేము నైట్ వ్యూ కవర్ చేసుకోలేకపోయాం. కానీ డే వ్యూ అయినా మాకు చాలా హ్యాపీ అనిపించింది. టెంపుల్ చూసి ఆ ఫీలే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఫుడ్ ఒకటి లేదండి. చిన్న క్యాంటీన్ ఉంది, ice creams, samosa, water drinks అలాంటివి దొరుకుతున్నాయి. సో మీరు ఫుడ్ కూడా చుట్టుపక్కల కూడా ఏమీ స్టాల్స్, హోటల్స్ లేవు. సో మీరు ఫ్యామిలీతో వచ్చేలా ఉంటే ఫుడ్ క్యారీ చేసుకోండి. ఇగోండి ఇలా పైనుంచి వ్యూ చూస్తే ఇలా ఉంటుంది. కార్ పార్కింగ్ అంతా ఇటుపక్క ఉంది. ఇలా ఎంట్రన్స్ అనమాట. ఎప్పటికప్పుడు ఆ కొలను కూడా అంతా నీట్గా క్లీన్ చేస్తున్నారు. టెంపుల్ అంతా కూడా మంచిగానే మెయింటైన్ చేస్తున్నారు. వాష్రూమ్స్ అన్నీ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ ఫుడ్డే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఫ్యామిలీతో పిల్లలతో వచ్చేవాళ్ళైతే మీరు తప్పకుండా క్యారీ చేసుకోండి. ఇగో ఇలా పైనుంచి వ్యూ చూస్తే శ్రీవారి పాదాలు, ఈ వన్ నాట్ ఎయిట్ స్టెప్స్, ఇలా పైనంతా టెంపుల్. కానీ తెలంగాణ వాళ్ళందరికీ ఇది ఒక మినీ సైజ్ తిరుపతి లాగా బాగుందండి. అంటే అస్తమాను పెద్ద తిరుపతి వెళ్ళడం ఎవరికైనా కుదరకపోతే ఇలా వచ్చి వెంకటేశ్వర స్వామి చూసి మనం మనశ్శాంతిగా ఆహా స్వామివారి దగ్గరికి వచ్చాము అని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళొచ్చు. అంత బాగుంది. స్వామివారు కూడా అంటే తిరుపతిలో మనకి దీపాల వెలుతురులో చాలా లాంగ్ డిస్టెన్స్లో చూస్తాం, అది కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వెంటనే గెంటేస్తూ ఉంటారు కదా. ఇక్కడ స్వామివారిని ఎంతసేపు చూసామో మాకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. నాకు కూడా స్వామివారు చాలా అందంగా మంచిగా అలంకరణ చేసి భలే అనిపించారు. అది కూడా సాటర్డే ఏమో అర్చన కూడా చేయించుకున్నాం, చాలా మైండ్ అంతా పీస్ఫుల్ అనిపించింది.
ఇంకంతే అండి. ఇంక ఇవంతా తిరుగుతూ మేమైతే కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేస్తే ఇగో ఆంజనేయ స్వామి వారు, పక్కనే గంట, ఇదంతా చూసారా రెడ్ కార్పెట్స్ వేశారు కదా, అదంతా వేయకపోతే నిజంగా చెప్తున్నానండి చాలా ఇబ్బంది పడేవాళ్ళ జనాలు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు చక్కగా కార్పెట్ చేశారు. కొన్ని ప్లేసెస్లో మాత్రమే లేదు, అలాంటి చోట కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకంతేనండి. ఇంకా ఈవినింగ్ అయిపోతుంది కదా అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. సేమ్ ఎలా అయితే వచ్చామో వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ నుంచి అలాగే శ్రీవారి పాదాలని దర్శనం చేసుకుని మళ్ళీ మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఈ టెంపుల్కి వచ్చినందుకు నా నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది. మీరు కూడా ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మంచిగా ఎండ ఉన్నప్పుడు కాకుండా ఈవినింగ్స్ అలా ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది పడకుండా. అలాగే ఫుడ్ కూడా క్యారీ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ కూడా లేదు. ఇదండి swarnagiri విశేషాలు. మీరు కూడా చూసేసారా? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.